హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే మా పిల్లలకి సంక్రాంతి స్పెషల్గా మా పిల్లలు తినడం కోసమని నేను ఈ కారపూస చేస్తున్నా. అందులో భాగంగా బియ్యము శనగపిండి కలిపి పిండి పట్టించిన తర్వాత అదన్నీ ఒక ఒక బేషన్లో వేసి అందులో సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత సరిపడా కారం వేసుకున్న.
రేపు లండన్ వెళ్ళిపోతున్నాను.
అది పిండి పట్టించేటప్పుడే నేను జీలకర్ర, వామ, కొన్ని మిన కొంత మినపప్పు అవన్నీ కూడా నేను వేసుకున్న.
నుంచి వచ్చిన విడాకురాలు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఫీల్ లైఫ్కి అలవాటు పడి ఇక్కడికి వచ్చి ఆడపిల్లల్ని మాట్లాడుకు తెంపి ఎక్స్వైజెడ్ ఫోటోగ్రఫీస్ బయటకి చూపిస్తాయి.
ఆ తర్వాత అంతా మొత్తం మిక్స్ అయ్యే మిశ్రమంగా కలిపిన మొత్తం అవన్నీ మిశ్రమంగా కలిపిన తర్వాత
నేను నేను అలాంటి వాడిని కాదు సార్, నిజం.
కొన్ని వాటర్ పోసుకున్నా. అందులో అక్కడ ఏదో దారం ఉంది, ఆ దారం ఉంటే తీసేసిన అందులో.
సరే,
ఇప్పుడు వాటర్ పోసి మొత్తం కలిపిన.
నేను అమెరికాలో మా డాడీకి చెప్పి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని పిలుస్తాను, సరేనా?
కొన్ని వాటర్ పోసి కలుపుకున్న తర్వాత అవి మొత్తం వాటికి ఆ పిండికి సరిపడా వాటర్ పోసి బాగా దగ్గరగా పిండిని మొత్తం కలిపేయాలి. దగ్గరకు వచ్చేటట్టు పిండిని కలిపేయాలి. బాగా అంటే బాగా అసలుకి ఇంకా చేతికి బాగా ముద్దగా అయ్యేటట్టుగా ఒక లడ్డూలాగా వచ్చేటట్టుగా దాన్ని అంతా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను అల్లం వాటర్ అయితే పోస్తున్నా. నేను అల్లం వాటరు అల్లం వాటరు పోస్ పోస్తే కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అప్పలు కూడా.
అలాంటి ఊర్లో ఏడుంటాయి అన్ని పొలాలు అన్ని మస్తున్నాయి.
నేనైతే అల్లం పేస్ట్ అయితే యూజ్ చేసిన ఇందులో. అల్లం వాటర్ కలిపిన తర్వాత ఇంకా పిండి కూడా కలిసేటప్పుడు కలిపేటప్పుడు కూడా చాలా ఇబ్బంది లేకుండా చాలా మృదువుగా పిండి చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. అది అంతా కలిపిన తర్వాత ఇంకా కొన్ని వా ఇంకా అక్కడ ఇంకా కలవలేదు, ఇంకా కొన్ని వాటర్ పోసుకొని
ఆపు.
ఇంకా వాటర్ పోసుకున్నా నేను. తర్వాత ఇంకా పిండి అంతా మనకి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా అయితే వచ్చేసింది. ఇంకా ఈ విధంగా నేను ఇంకా పిండి తీసుకెళ్ళి నేను నేను ఇక పెంకలో పెంక మీద వేసి చేయడమే నేను ఇక. ఈ విధంగా నాకైతే చేయడం రాదు అసలైతే, కానీ నేను చేసిన ట్రై చేసిన. నేను ఎప్పుడైనా కానీ మా అమ్మగారు చేసి పంపుతారు నాకు. ఈసారి అయితే నేను సొంతంగా చేసుకుంటాను నేను.
ఉమ్, ఇటు చూడు, ఇటు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, thank you అండి. Thank.